నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా కారేపల్లి మండల పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఈ నెల 28వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నవి. ఈ సందర్భంగా కళాశాల పరీక్ష కేంద్రానికి విచ్చేసిన చీఫ్ సూపరింటెండెంట్ దుర్గా ప్రసాద్ Siti News మాట్లాడుతూ, ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు మొదటి సంవత్సర విద్యార్థులు మొత్తం 277, ద్వితీయ సంవత్సరం 212 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నట్లు తెలిపారు. ఇంటర్మీడియట్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఒక్క నిమిషం నిబంధన అమలులో ఉంటుందని, ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్షలకు అనుమతించబడదని, విద్యార్థులు పరీక్ష సమయానికి ముందే హాజరు కావాలని సూచించారు. పరీక్ష గదిలో ఎలాంటి ఎలక్ట్రానిక్స్ వస్తువులు అనుమతించబడవని విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల హాల్ టికెట్ తప్పనిసరిగా తీసుకొని రావాలని సూచించారు.
మరి రేపు 28వ తారీఖు నుండి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. JJC Karepalli centre 43016 మంది నెంబరు. రేపు first year, next day second year అనమాట. ఫస్ట్ ఇయర్ 277 మంది రాస్తున్నారు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి 212 మంది రాస్తున్నారు. అయితే దీంట్లో ముఖ్యమైన పిల్లల విషయం ఏంటంటే, పిల్లలకి చెప్పాల్సింది, ఒక నిమిషం నిబంధన అమల్లో ఉంది. అది 9 బెల్ కొట్టిన తర్వాత లోపలికి వచ్చే అవకాశమే లేదు. 8:30 నుంచి లోపలికి అనుమతిస్తుంటాం. ఇంకా ఏంటంటే సెల్ ఫోన్లో అసలు ఎవరికీ అవకాశం లేదు. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కూడా పెట్టుకోవడానికి వీల్లేదు. వెంటనే వాళ్ళని వెనక్కి పంపించాల్సి వస్తుంది. ఎగ్జామినేషన్ వాళ్ళకి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏది పెట్టుకోవడానికి వీల్లేదు. ఇంకోటి, ఈ డిఏఓ గారి అనుమతి వాళ్ళు సార్ చెప్పింది ఏంటంటే, 3 గంటల పాటు టాయిలెట్స్ కూడా అనుమతి లేదనేది. 3 గంటల పాటు పిల్లలు టాయిలెట్స్ అర్జెన్సీ అయితే తప్పదు, అది ఉంటాయి. కానీ 3 గంటల పాటు క్లాస్లోనే కూర్చోరు, అంటే ఎగ్జామినేషన్ హాల్లోనే ఉండాలనే ఒక నిబంధన ఉంది. కాబట్టి అది పిల్లలు కొంచెం చెప్పండి. ఎందుకంటే ఆ టాయిలెట్స్ కానీ పోయి మళ్ళీ ఇబ్బంది పడి మళ్ళీ ఏదైనా అక్కడైనా పేపర్లు అనుకోకుండా వాళ్ళు కాకపోయినా ఇంకోళ్ళు తెచ్చినా అది సమస్య. కాబట్టి ఆ పిల్లలు 3 గంటల పాటు బయటికి పోకుండా ఉండేది కావాలి. తర్వాత చుట్టుపక్కల జిరాక్స్ షాపులను బంద్ చేయించాలని మనం తహసీల్దార్ గారికి లెటర్ పెట్టాం. అది 144 సెక్షన్ అమలు, స్టేట్ మొత్తం పాలసీ అది. జిరాక్స్ షాపులు ఓపెన్ చేసి ఉండరు. అంతేకాకుండా ఇక్కడ మెడికల్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. మెడికల్ వాళ్ళు వస్తారు, పిల్లలు ఏమైనా ఇబ్బంది పడే పని లేదు. ముఖ్యంగా పిల్లలు చెప్పాల్సింది అంటే OMR sheet ఇస్తారు వాళ్ళకి. పిల్లలకి ఎగ్జామ్ కాగానే, ఎగ్జామ్ స్టార్ట్ అవగానే ఆ OMR షీట్లో వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క సబ్జెక్టు, వాళ్ళ గ్రూప్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకొని ఎగ్జామ్ స్టార్ట్ చేసుకోవడం మంచిది. తర్వాత యాకయ్య గారు కూడా.
అంటే మార్నింగ్ వచ్చే ముందు ఏదైనా లైట్గా టిఫిన్ చేసి రావాలి. వచ్చి కళాశాలలో హెల్త్ ఇబ్బంది పడడం అనేది మంచిది కాదు. నెక్స్ట్ వాళ్ళు ప్రిపేర్ అయినటువంటి నోట్స్ ఏమైనా ఉంటే బయట పెట్టుకొని రావాలా. నోట్స్ కానీ చిట్టీలు కానీ వేరే ఏ విధమైన ఎలక్ట్రానిక్ వస్తువులు కాలేజీలోకి అనుమతి లేదు. కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకొని పిల్లలందరూ 8:30కి కాలేజీలోకి వస్తే 8:30 నుంచి లోపలికి అనుమతించబడుతుంది. వాళ్ళ హాల్ టికెట్, నెక్స్ట్ వాడు ఎగ్జామ్ రాయడానికి అవసరమైనటువంటి పెన్స్, ప్యాడ్, వారికి సంబంధించినటువంటి మెటీరియల్ మాత్రమే తీసుకొని కాలేజీలోకి రావాలి. నెక్స్ట్ వాటర్ ప్రొవైడ్ చేయబడుతుంది. వాటర్ బాటిల్స్ వాళ్ళు తీసుకురావాల్సిన అవసరం లేదు. కాలేజీలో వాటర్ ఉంది, వాటర్ మేమే ప్రొవైడ్ చేస్తాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.